నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. April పద్నాలుగున భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా బహుజన చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది శివరామకృష్ణ ఆధ్వర్యంలో పెనుకొండలో నిర్వహించే జై భీమ్ ర్యాలీని విజయవంతం చేయాలి అని వేదిక నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు పుట్టపర్తి పట్టణంలోని సాయి ఆరామం నందు బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో జై భీమ్ ర్యాలీ గోడపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా శివరామకృష్ణ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు అవుతున్న బహుజనులకు సరైన గుర్తింపు దక్కడం లేదన్నారు. పూలే, అంబేద్కర్ భావజాలాన్ని, ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి, వారు కన్న కలలను నిజం చేయడానికి బహుజనులు ముందుకు రావాలన్నారు. ర్యాలీకి సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలి అని కోరారు. అనంతరం జిల్లా కురుబ సంఘం అధ్యక్షులు సామకోటి ఆదినారాయణ మాట్లాడుతూ మనమెంతో మనకంత అనే నినాదంతో బహుజనులందరూ ఏకమై రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మన హక్కులు సాధించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా కురుబ సంఘం ప్రధాన కార్యదర్శి రవికుమార్, గౌరవ అధ్యక్షులు రద్దం బాబు, గౌరవ సలహాదారులు డీవీఎంసీ మెంబర్ బీచగానిపల్లి రామాంజీనప్ప, నాయకులు రంగేపల్లి నాగరాజు, వెంకటేష్, ఓబేలు కుమార్, పైసల్లి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ పోస్టర్ని ఈరోజు మనందరి సమక్షంలో మరి మరి రిలీజ్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఏదైతే ఈరోజు బహుజనులు చేస్తున్న అనేక కార్యక్రమాలను మనం విజయవంతం చేయడానికి మనం సమైక్య ఐక్యంగా ఉండాలని చెప్పనేసి కోరుతున్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలతో, మహాత్మారావు జ్యోతి పూలే ఆలోచన విధానాలతో మరి బహుజనులు ముందుకెళ్లాలా, బహుజనులు చైతన్యవంతులై మరి భవిష్యత్తులో మరి విద్యా వ్యవస్థలో కానీ, ఉద్యోగాల్లో కానీ, మరి ప్రతి ఒక్క రంగంలోనూ బహుజనులు అభివృద్ధి చెంది ముందుకెళ్లాలనే ఉద్దేశంతో, మరి బహుజనుల్ని చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో మరి బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో మరి జై భీమ్ ర్యాలీ చేపట్టడం జరుగుతున్నది. మరి ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిన బాధ్యత బహుజనులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీకి ఉందని చెప్పనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నారు. బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో చేపడుతున్న జై భీమ్ ర్యాలీని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేసే చేసే విధంగా కృషి చేయాలని చెప్పనేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి తెలియజేస్తూ జై భీమ్.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ నెల పద్నాలుగవ తారీఖు శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి కూడా మనం ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి పెనుగొండలో మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ర్యాలీని నిర్వహించటం ఒక మంచి శుభ పరిణామంగా సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ కూడా పద్నాలుగవ తారీఖు జరిగే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన ఐక్యత, రాజకీయ చైతన్యం కోసం భవిష్యత్తు తరాలందరికీ కూడా మన బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే మనకు సూచించారో వారి ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంతో ముందుకు పోయి మనం రాజ్యాధికారంగా కూడా అడుగులేసేదానికి అప్పట్లోనే బిఆర్ అంబేద్కర్ గారు మనందరినీ కూడా ఉద్దేశించి మనందరికీ కూడా ఈ రాజ్యాధికారాన్ని అందించకపోతే ఈరోజు కూడా మనందరం కూడా బానిసలుగా ఉండేవాళ్ళం. ఇప్పటికైనా మనందరూ ఐకమత్యంతో ముందుకు పోయి రాబోయే రోజుల్లో మనకు రావాల్సినటువంటి హక్కులు, మనకు రావాల్సినటువంటి చట్టాలన్నింటినీ కూడా మన పిల్లలకు, మన భావితరాలకు, భవిష్యత్తుకు కూడా తెలియజేసే విధంగా మనమందరూ పోరాడి ఈ సమావేశాన్ని సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలంతా ఐకమత్యమై ఏకతాటిపై వచ్చి ఈ విజయవంతమైనటువంటి ర్యాలీని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ కలిసి పోరాడాలని చెప్పి తెలియజేస్తున్నాం.